హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర రొయ్యలు అండి. ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. హాఫ్ కేజీ రొయ్యలు అయితే ఇలా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం గోంగూర అయితే మీడియం సైజ్ కట్టలు అయితే 2 తీసుకున్నానండి. ఆ 2 కట్టల్లోకి అయితే 10 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, 3 టమోటాలు, 2 వచ్చేసి ఆనియన్ తీసుకున్నాను. గోంగూర అనేది మీడియం సైజ్ కట్టలు 2 అండి. మంచిగా ఒలుచుకొని ఈ విధంగా ఒక గిన్నెలో పెట్టుకొని ఉన్నాము. ఇప్పుడు దీంట్లో కావాల్సిన మసాలా వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, కొబ్బరి పొడి 1 స్పూను, ధనియాల పొడి 1 స్పూను, పట్టా మొగ్గ, మిరియాల పొడి కొంచెం కొంచెం అండి. ఇప్పుడైతే ఈ గోంగూరని మంచిగా గుంజుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకైతే మనం తీసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిర్చి అనేది ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకైతే కొంచెం వాటరు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని గోంగూర అనేది మెత్తగా ఉడికించుకుందాము. దీని మీద అయితే ఒక మూత పెట్టేద్దామండి. గోంగూర ఒక 10 నిమిషాలు పడుతుంది మనకు ఉడికేదానికి. ఈ లోపల మనం ఆనియన్, టమోటో, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ మంచిగా కట్ చేసి పెట్టేసుకుందాము. చూసారు కదా, గోంగూరలో ఉన్న వాటర్ అన్ని ఈ విధంగా ఇంకిపోవాలండి. అప్పటి వరకు మనం గోంగూర అనేది ఉడకపెట్టుకుంటే కూర టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకుందాము. కొంచెం ఆవాలు కూడా యాడ్ చేసుకుందాము. కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్ ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇదంతా గోల్డెన్ కలర్లోకి రావాలండి కొంచెం. ఇలా ఆనియన్ అనేది కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో అయితే టమాటా కూడా యాడ్ చేసుకుందాము. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికైతే నా తరపున కృతజ్ఞతలు అండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. ఇప్పుడైతే టమాటా యాడ్ చేసిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, పసుపు, మీకు కారం ఎంత కావాలో చూసి యాడ్ చేయండి. మనం గోంగూరలో కూడా కారం యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే మనకు మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా దీంట్లో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న మసాలా కూడా ఇప్పుడే యాడ్ చేయాలండి. రొయ్యలు కొంచెం అలా ఉడికిన తర్వాత మసాలా కూడా యాడ్ చేసుకుందాము. టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కామెంట్స్ ద్వారా ఎలా వచ్చిందో చెప్పండి. ఫ్రెండ్స్, మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే దీంట్లో అయితే ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. ఇదంతా మంచిగా కలుపుకొని ఒక మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు ఖచ్చితంగా ఉడకబెట్టుకుందాము. రొయ్య అనేది మనకు కొంచెం ఉడకాలండి. ఇట్లా గోంగూర రొయ్యలకైతే సన్న రొయ్యలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందాము. మనం ఉడకబెట్టుకున్న గోంగూర అయితే ఇలా రుద్దుకుందామండి. మెత్తగా చేసేసుకోవాలి. ఇది ఒక ముద్దలాగా రావాలన్నమాట.
ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే మన కూర అనేది ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం ఉడకబెట్టుకున్న గోంగూరను అయితే దీంట్లో యాడ్ చేసుకుందాము. ఉప్పు కారం అంతా ఒకసారి చూసుకోండి, ఫైనల్గా చూసుకోండి. ఇప్పుడు దీంట్లో అయితే గోంగూరను అయితే యాడ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఒకసారి చేసుకో తింటే మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకుంటారండి గోంగూర రొయ్యలు అనేది, అంత బాగుంటుంది కూర అనేది. ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. కామెంట్స్ ద్వారా ఎలా వచ్చిందో చెప్పండి. చూడండి, మనకు కూర ఉడుకుతూ ఉడుకుతూ ఇలా చిక్కబడాలండి, అప్పుడే దాని టేస్ట్ అంతా బాగుంటుంది అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా కూర అనేది మనకు ఎలా రెడీ అయిపోయిందో. ఇప్పుడైతే ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకుందాము. చూసారు కదండి, కూర అనేది రెడీ అయిపోయింది. మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. 2 డేస్ ఖచ్చితంగా ఉంటుందండి కూర, చెడిపోదు. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.